వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీ, పేద వర్గాల.
ఒక సందేహం ఉంది. ఏమిటి అంటే, మరి ఏదో ఒక రూపంలో భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి సెక్యులర్, సోషలిస్టు అన్నటువంటి రెండు పదాలను తీసివేసి కాలక్రమేణలో మతరాజ్యంగా మారుతుంది అన్నటువంటి సందేహం ఉంది. మరి పాలకులైన వారు భారతదేశంలో దరిదాపుగా నూట నలభై ఐదు కోట్ల మంది ఉన్నారు. వారి వారి మత విశ్వాసాలు, నమ్మకాలు అన్నీ ఉన్నప్పటికీ కూడాను అందరూ కలిసిమెలిసి మరి సుఖశాంతులతో ఉన్నాము అంటే దానికి మూల కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ఇవ్వబడిన మూల సూత్రాలు. మరి సెక్యులరిజాన్ని కానీ సోషలిస్టు సామ్యవాదాన్ని కానీ తొలగించినప్పుడు ఏమవుతూ ఉంది అంటే మెజార్టీ మైనార్టీ అన్నటువంటి భావనలు తేడాలు వచ్చి మెజార్టీగా ఉన్న ప్రజల యొక్క మనోభావ అను వారి యొక్క ఉద్దేశాలను మిగతా వారందరూ కూడా గౌరవించాలి. వారు చెప్పిందే శాసనము, వారు చెప్పిందే చట్టము, వారు ఏదైతే అనుసరిస్తున్నారో అదే మిగతా వారు కూడా అనుసరించాలన్నటువంటి వైఖరి ఏర్పడుతుంది. కాబట్టి పాలకులైన వారు ఈ విషయంలో ఆలోచించి ప్రజలందరికీ మేలు చేయాలని కోరుకుంటూ నంద్యాల జిల్లా కేంద్రంలో వివిధ ప్రజా సంఘాల యొక్క మరి ఆధ్వర్యములో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, క్రైస్తవ, ముస్లిం మరి ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Thank you all.
సోదరులారా, ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, క్రైస్తవ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మరి నంద్యాల జిల్లా కేంద్రంలోని బొమ్మల సత్రం దగ్గర ఈరోజు లౌకికవాదం, సామ్యవాదం అనే పదాలను రాజ్యాంగం నుంచి తొలగించాలని పార్లమెంటులో బిల్లు పెట్టడం జరిగింది. అయితే ఇది ఏనాడు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఊహించి మరి వీళ్ళ కుట్రలను తెలుసుకొని మరి పదిహేను నెల తొమ్మిదవ తారీఖున మహనీయుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ బహుజనులకు రాజ్యాధికారాన్ని రుచి చూపించి ఒక రాష్ట్రంలో రాజ్యాధికారం వచ్చే విధంగా కృషి చేసి అందరినీ బహుజనులంతా ఏకం చేసి కృషి చేసి మనకందరికీ రాజ్యాంగం రాజ్యాంగ అధికారం మరి తీసుకోవడానికి ప్రయత్నం చేసి చేసినటువంటి వ్యక్తి మహనీయుడు కాన్షీరామ్ గారి మరి జయంతి రోజున ఈ కార్యక్రమాన్ని విజయవాడలో మరి తొమ్మిదో తారీఖున పదిహేను నెలల పెద్ద ఎత్తున నిరసన చేసి మరి ఇలాంటి చర్యలకు పూనుకుంటే ఒప్పుకునేదే లేదని వేలాది మందితో ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది మిత్రులారా. అయితే ఇక్కడ ఉన్నటువంటి సోదరులు చాలా మంది ఆ ధర్నాకు అటెండ్ కావడం జరిగింది. మరి నిజంగా ఎందుకు ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకికవాదం, సామ్యవాదం అనే పదాలను తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఈ బీజేపీ ప్రభుత్వం మరి సామ్యవాదం, లౌకికవాదం అనే పదం తొలగించడం వల్ల మరి కేవలం ఒక మతమే ఇక్కడ ఉండాలా, మిగతా మతాల వల్ల ధ్వంసం చేయాలా అనే ఆలోచనతో మరి అలాగే సామ్యవాదం అనే పదాన్ని తొలగిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆస్తులన్నింటినీ పెట్టుబడిదారులకు దారాదత్తం చేసి మరి వాళ్ళను బ్రతికించడానికి కోసం ఈ కార్యక్రమానికి పూనుకుంటుంది. మరి దీన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ క్రైస్తవ సోదరులుగా మనమందరము ఉమ్మడిగా ఖండించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మరి రాజ్యాంగం జోలికొస్తే తస్మత్ జాగ్రత్త, మీ అంతు చూస్తాం, మీ అధికారాన్ని మరి అధికారం నుంచి కూలదోసే విధంగా మేమందరం ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్తున్నాం మిత్రులారా. ఈరోజు పార్లమెంటులో మరి మీడియాకు తెలియకుండా, ఎవరికి తెలియకుండా కూడా లోపల లోపల మరి ఈ రాజ్యాంగాన్ని మరి స్వరూపాన్ని సమూలంగా మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. దీని ద్వారా మరి ఒకటి రెండు మార్చి దీని ద్వారా సమూలంగా ఈ రాజ్యాంగాన్ని మార్చి మనువాదాన్ని అమలు చేయడానికి సిద్ధపడుతుంది మిత్రులారా ఈ బీజేపీ ప్రభుత్వం. కనుక మనము కళ్ళు మూసుకొని ఇంట్లో నిద్రపోతే వాస్తవంగా మనకు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మరి కష్టాలు వచ్చే అవకాశం ఉంది. మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు కావాల్సినటువంటి అన్ని హక్కులు సమకూర్చి పెట్టినాడు మిత్రులారా. ఆయన అప్పుడే చెప్పాడు మిత్రులారా, రాజ్యాంగం రాసేటప్పుడు ఇందులో మీకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు ఇందులో కల్పించాను, మీరు ఈ రాజ్యాంగాన్ని మార్చడం కానీ ఇంకొకటి ఏదైనా చేస్తే మీరు పోరాటాల ద్వారా అవి సాధించుకోవాలా. ఒక మంచి ఆ అవకాశాన్ని మీరు చేతిలోకి తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది మిత్రులారా. కనుక మనమందరము అంబేద్కర్ వారసులుగా అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ హక్కులను తీసుకొని మనం ముందుకు సాగి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను అందరినీ కాపాడుకోవాలా మిత్రులారా. నిజంగా ముస్లింలను మరి క్రైస్తవులను అనేకమైన మరి దాడులతో ప్రాణాలు తీసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. దళితులపైన దాడులు, మరి వాళ్ళపైన స్త్రీలపైన అఘాయిత్యాలు ఎన్నో కార్యక్రమాలు ఇప్పటికి కూడా జరుగుతున్నాయి. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా ఈ రాజ్యాంగాన్ని కొంత పక్కన పెట్టి మరి మనుస్మృతిని అమలు చేస్తూ మరి పాలకులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా ఎప్పటికప్పుడు మనము పసిగట్టి మరి వీళ్ళ తాట తీసే విధంగా మనము జనాలకు తెలియజెప్పి మన జాతులను సమయాతం చేసి ఈ రాజ్యాంగాన్ని మారుస్తే సహించమని చెప్పేసి ముక్త కంఠంతో మరి దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. కనుక మిత్రులారా అందరము ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాము.
అందరికీ జై భీమ్. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర వచ్చి ఒక నిరసనను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అణగారిన వర్గాల తరఫున తెలపడానికి వచ్చాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఒక వార్త వస్తుంది, ఏదైతే పార్లమెంటు సమావేశాలు ప్రస్తుతం జరుగుతున్నాయో అందులో ఒక వార్త ఏమని వస్తుందంటే, భారత రాజ్యాంగ పీఠిక నుండి లౌకికవాదము మరియు సామ్యవాదం పదాలను తొలగించడానికి ఈ ఫ్యాసిస్ట్ బీజేపీ గవర్నమెంట్ బిల్లు ప్రవేశపెట్టబోతుందనే వార్తలు వస్తుంది. ఈ వార్తలను ప్రతి ఒక్క భారతీయుడు తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు కూడా సామ్యవాదం అనే పదాన్ని తొలగిస్తామని బీజేపీ నాయకులు వాగ్దానాలు ప్రజల మధ్య చేస్తున్నారు. మీ బాబు సొత్తా ఏమన్నా రాజ్యాంగము, రాజ్యాంగ పీఠిక ఏమన్నా, మీ అబ్బా సొత్తా ఏమన్నా? భారతదేశ ప్రజలమైన అందరం కలిసి ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించి అందరికి ఇచ్చారు. బీజేపీ ఒక్కరి సొత్తేం కాదు. మీ మనువాద ఆలోచన విధానము, మీ వన్ ఆర్ టూ పర్సెంట్ పబ్లిక్ను రాజులుగా చేసి మిగతా తొంభై ఎనిమిది పర్సెంట్ ప్రజలను బానిసలుగా చేసుకొని మీ మనస్తత్వము నశించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో అందరూ సమానమే. లౌకికవాదం అంటే సెక్యులరిజము. భారతదేశము లౌకికవాద దేశము. ఈ దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సంస్కృతులు సమానము.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు మరియు పక్కవారి సంస్కృతిని, పక్కవారి మతాన్ని గౌరవిస్తారు. కానీ ఇదే చెబుతుంది లౌకికవాదం. దీని వ్యతిరేకంగా మీరు ఏదైనా బిల్లు పెట్టి ప్రవేశపెడితే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతారని మీ యొక్క చెడు ఉద్దేశాలు ప్రజలందరికీ తెలుసు. మీరు ఈ రాజ్యాంగాన్ని అంతం చేసి మనువాదాన్ని తీసుకురావాలనుకుంటున్నారు. అది భారతదేశ ప్రజలమైన మేము ఎప్పటికీ దాన్ని అంగీకరించి ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మా ప్రాణాలన్నంత వరకు పోరాడతాము. మరియు మా భవిష్యత్తు తరాలు కూడా రాజ్యాంగం అనే ఈ గొడుగు కిందే బ్రతుకుతాయి కానీ మీ మనువాదం అనే మీ బానిసతత్వం మాకొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రముఖులందరికీ స్వాగతం పలుకుతూ మొత్తం క్రైస్తవ
చాలా దురదృష్టమైన దినం. ఈరోజు ఒక ప్రైవేట్ బిల్లుగా మన భారత రాజ్యాంగం పీఠికలో ఉన్న ప్రజాస్వామ్యము, సోషలిజం అంటే సోషలిజం మరియు లౌకికవాదాన్ని, సెక్యులరిజం అండ్ సోషలిజం ఈ పదాలను తొలగించమని ఒక ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బీజేపీ గవర్నమెంట్ ఒక పద్ధతి ప్రకారము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నారు. మనకు మొన్నటికి మొన్న వక్ఫ్ బిల్లును కూడా ప్రైవేట్ బిల్లుగానే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్రజలందరికీ తెలుసు వక్ఫ్ బిల్లు గురించి ఏం జరిగిందో. ఇది కూడా అదేవిధంగా మేము చాలా కాలంగా చెప్తూ వస్తున్నాము, వీళ్ళు ఈ పదాలను తొలగించి దీన్ని భారతదేశాన్ని ఒక మతరాజ్యంగా ప్రకటించుకోవాలని కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. అందులో ఇదే భాగము. కాబట్టి ప్రజలందరూ, మేధావులు, రాజ్యాంగాన్ని కాపాడవలసిన వాళ్ళందరూ అందరూ రియలైజ్ అయిపోయి దీన్ని వ్యతిరేకించాలి, ఖండించాలి అని కోరుతూ ఉన్నాము. ముఖ్యంగా ఎస్ఆర్ బొమ్మై కేసు, ఎస్ఆర్ బొమ్మై కేసులో లౌకికవాదం అనేది రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపంలోనే ఉంది, దాన్ని తొలగించకూడదు అని సుప్రీంకోర్టు చెప్పింది. అదేవిధంగా కేశవానంద భారతి కేసులో కూడా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పార్లమెంటు రాజ్యాంగ రాజ్యాంగాన్ని సవరించవచ్చు కానీ దాని మౌలిక స్వరూపాన్ని మార్చలేమని అభిప్రాయపడింది. మరి అంబేద్కర్ గారి మీద వీళ్ళు వాదిస్తూ ఉన్నారు, అంబేద్కర్ గారు ఈ రెండు పదాలు అవసరం లేదన్నారు అని. వాళ్ళెందుకు ఆయన ఎందుకు వద్దన్నారంటే ఆల్రెడీ మౌలిక సూత్రాల్లో ఇది ఇంబైబ్గా ఉంది, మరి ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదని అభిప్రాయపడ్డారు. అంతే. ఎమర్జెన్సీ కాలంలో వీళ్ళు ఈ దేశాన్ని మతరాజ్యంగా చేయడానికి కుయుక్తులు పన్నుతూ ఉంటే ఇందిరాగాంధీ గారు కనుక్కొని ఎమర్జెన్సీ ప్రకటించి నిజంగానే ఆ రోజు చాలా మంచి పని చేసినారు ఆమె. ఈ రెండు పదాలను రాజ్యాంగ పీఠికలో చేర్చి సో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఈరోజు ఇక్కడ ఏకమై దీన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నంద్యాల ముస్లిం జేఏసీగా దీన్ని తీవ్రంగా, అతి తీవ్రంగా ఖండిస్తున్నాం. జై భారత్, జై భీమ్,
అందరికీ ఫస్ట్ జై భీమ్.
జై భీమ్,
ఎందుకంటే మనము ఈరోజు మనం ఎందుకు ఇలా ఐకమత్యమైనామంటే మన చేతి నుంచి ఏదో ఒక వస్తువు జారిపోతుంది అనే విధంగా మనం అందరం ఎంతో బాధపడి తాపత్రయంతో మనము వచ్చినాము. ఎందుకంటే గత కొన్ని రోజులు ఇల్లు మనకు సోషలిజం వద్దు, మనకు అంతరం కలిసిమెలిసి ఉండాలా వద్దనే విధంగా చూస్తున్నారు కదా. మొన్నటికి మొన్న మొన్న బీహార్ ఎలక్షన్ జరిగినాయి. మీరు అయ్యా అప్ప అనుకుంటున్నారు, ప్రతి ఒక్కరి దగ్గర ఓట్లు ఆడుకున్నారు. అప్పుడు సోషలిజం అర్థం కదా మీకు. మేము ఎస్టీ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మీరు అందరు ఏకమతం కావాలని ఆ మహానుభావుడు మనకు ఏనాడో మనకు పెట్టిన భిక్ష. ఈరోజు మీరు పార్లమెంట్లో పోయి అసెంబ్లీలో పోయి మీరు దర్జా కూర్చోాలంటే ఎవరు పెట్టిన భిక్ష అది? కేవలం అంబేద్కర్ గారు పెట్టిన భిక్షనే అది. గర్వంగా చెప్పొచ్చు మనము. ఇంత ఫ్రీ టైం మనము స్వచ్ఛంగా మాట్లాడుతున్నాం, తిరుగుతున్నాము, ఎవరి హక్కుల కోసం వాళ్ళు పోరాడుతున్నాము, అందరం కలిసిమెలిసి ఉంటున్నాము. ప్రతి ఒక్క కులమస్తులు కూడా వాళ్ళ స్వతంత్రంగా వాళ్ళు ఏదైనా పండుగ చేసుకోవాలి చేయాలని అని అందరికి సమాన హక్కులను చేయాలా, భయపడకుండా చేయకుండా ఆకలిని స్వచ్ఛ భయం స్వచ్ఛ ఉండాలనే విధంగా ఆయన ఆ మహానుభావుడు పెట్టిన భిక్ష ఈరోజు అందరూ హ్యాపీగా పెడతాం. అది తెలుసుకొని ఫస్ట్ మీరు బీజేపీ నాయకులు అది తెలుసుకొని మీరు ఏదైనా కానీ మాట్లాడి చేయరు. మీరు బిల్లు పాస్ చేయాలంటే ఈడిపోతే వాడు, వాడిపోతే వచ్చి మీరు బిల్లులు పాస్ చేయాలంటే ఈ మీరు మీరు మీ ప్రభుత్వం కాదు, మొత్తం మొత్తం మన కూటమి ప్రభుత్వం ఒకటి పైన మన మనం అయినామంటారుగా మీరు ఏడపోతారో తెలియదు, మీరు పూర్తిగా ఉండదు మీకు. అందుకే మేము ఎస్డీ పార్టీ డిమాండ్ చేస్తున్నాము, ఇది మానుకోండి మీరు ఏదైనా కానీ. జై భీమ్.
సోదరులరా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని మతాలకు అనుగుణంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ రాజ్యాంగంలో ఇట్లాంటి మార్పులు చేర్పులు చేయాలని చూస్తే బీజేపీ అంతు చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తీవ్రంగా ఖండిస్తున్నాము. బీజేపీ వచ్చే ఎలక్షన్లో నామరూపాలు లేకుండా చేస్తాము. రాజ్యాంగం వైపు కంటెత్తి కూడా చూడకూడదు. రాజ్యాంగము అనేది అందరికీ అనుగుణంగా అన్ని మతాలు అన్ని కులాలకు అనుగుణంగా రాసి పెట్టినారు. అందుకని ఆ రాజ్యాంగం జోలికి వెళ్ళకూడదు. వెళ్ళినారంటే మీ తాట తీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై భీమ్.
కోరుతున్నాం.
బోలే బోలే.
ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారి ఆధ్వర్యంలో ఒక అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అది ఏమంటే, ఏదైతే పార్లమెంట్ బిల్లులో ఒక ప్రైవేట్ బిల్లు రాజ్యాంగంలో ఆశలని తీయాలని చూస్తా చూస్తున్నారని మాకు తెలిసింది. దానికి ఈరోజు మనము అనుగుణంగా చేయడం జరిగింది. ఏదైతే మన ఇండిగా ప్లేట్ రద్దు ఒక వారం రోజులు ప్రజలు ఇబ్బంది పడినారు ఎయిర్పోర్ట్లలో, అది మళ్లించడానికే మళ్ళీ ఇది తెచ్చి పెట్టినారు పెట్టినారు మోడీ గారు. కానీ ఇలాంటి చిమ్ముకులు గిమ్ముకులు చేస్తే దేశ ప్రజలు కూడా మేము క్షమించరని మేము దీనికి తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నాము. అట్లనే అనేక బిల్లులు మోడీ గారు ఎప్పుడంటే అప్పుడు బిల్లు ఆటే తేవడం, మనుషుల మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మీద పెట్టి వాళ్ళని ఇబ్బంది కలిగ చేసి ఆ బిల్లులు మనకి ఇది చేస్తున్నారు. కాబట్టి దీనికి అందరూ మనము ఏకతాటి మీద వచ్చి ఆ బిల్లు రద్దు అయ్యే వరకు మేము అందరం కొంచెం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.